నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 5కి సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణం, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది.
హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 37వ పేజీలో ఉన్న తోలు బొమ్మలాట ఒక జానపద కళ అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. పదాలు, అర్థాలు. ప్రాచీన పాత లేక పురాతన, ప్రాముఖ్యం ప్రాధాన్యం, ఆమడ 8 మైళ్ళ దూరం, శతాబ్దం 100 సంవత్సరాలు, నానుడి వాడుకగా అనే మాట లేక సామెత, తర్ఫీదు శిక్షణ లేక అభ్యాసం, రక్తి కట్టడం అలరించడం, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, చమత్కారం నేర్పు, పారాయణం శ్రద్ధగా చదవడం. తర్వాత చూడండి అమ్మా, ఇవి చేయండి అని ఉంది. వినడం, ఆలోచించి మాట్లాడటం. మొదటి చూడండి, జానపద కళల్లో తోలుబొమ్మల ఆట గురించి తెలుసుకున్నావు కదా, నీకేమనిపించింది? జానపద కళల్లో తోలుబొమ్మల ఆట గురించి తెలుసుకున్నాక నాకు కూడా తోలుబొమ్మల ఆట చూడాలనిపించింది. రెండవది, మీ ఊరి జాతరలో పండుగలలో మీరు చూసిన జానపద కళల గురించి చెప్పండి. మా ఊరి జాతరలో పండుగలలో మేము కోలాటం, పగటివేషం, పులివేషం, హరికథ, గంగిరెద్దులు, బుర్రకథ మొదలగు జానపద కళలను చూశాము. మూడవది, పాఠంలో మీకు నచ్చిన అంశం ఏమిటి? తోలు బొమ్మల్లా మీరు ఏ ఏ బొమ్మలు తయారు చేస్తారు? పాఠంలో మాకు నచ్చిన అంశం 2 హాస్య పాత్రలైన బంగారక్క, కేతిగాడు. మేము తోలు బొమ్మల్లా టామ్ మరియు జెర్రీ బొమ్మలను తయారు చేస్తాము. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, చదవడం, వ్యక్తపరచడం. ఆ చూడండి, పాఠం చదవండి. పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. కింద 3 ప్రశ్నలు ఇచ్చారమ్మా. పాఠం ఆధారంగా వాటికి మీరు సమాధానాలు రాయాలి. మొదటి ప్రశ్న చూడండమ్మా, తోలుబొమ్మలాట ఏ ఏ జిల్లాలలో ప్రదర్శిస్తారు? జవాబు, తోలుబొమ్మలాట మన ఆంధ్రాలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలలో ప్రదర్శిస్తారు.
రెండో ప్రశ్న, తోలుబొమ్మల తయారీలో వాడే రంగులు ఏవి? జవాబు, తోలుబొమ్మల తయారీలో ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులు వాడతారు. మూడవ ప్రశ్న, తోలుబొమ్మల ఆటలో నవ్వించే పాత్రలు ఏవి? జవాబు, తోలుబొమ్మల ఆటలో నవ్వించే పాత్రలు బంగారక్క, కేతిగాడు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఆ అనుంది. కింది జానపద కళ గురించి చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. తప్పెట గుండ్లు. జానపద కళారూపాలలో ఒకటైన తప్పెట గుండ్లు ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో ఎక్కువగా కనిపిస్తుంది. గుండ్రంగా రేకుతో చేసిన తప్పెట్లను ఈ బృందం కళాకారులు మెడలో వేసుకొని పాడుతూ ఆ పాటకు అనుగుణంగా గుండ్రంగా తిరుగుతూ నాట్యం చేస్తారు. పాటకు అనుగుణంగా తప్పెట్లను వాయిస్తుంటారు. ఈ వాయిద్యాల్ని గుండెల మీద పెట్టుకొని వాయించడం కారణంగా దానికి తప్పెట గుండ్లు అనే పేరు వచ్చినట్లు తెలుస్తోంది. యాదవులు ఈ తప్పెట గుండ్లను ప్రదర్శించేవాళ్ళు. దీని కింద 3 ప్రశ్నలు ఇచ్చారు చూడండమ్మా. ఆ ప్రశ్నలకు మీరు జవాబులు రాయాలి. మొదటి ప్రశ్న, తప్పెట గుండ్లు ఏ ప్రాంతానికి చెందింది? జవాబు, తప్పెట గుండ్లు ఉత్తరాంధ్రకు చెందింది. రెండో ప్రశ్న, తప్పెట గుండ్లు అనే పేరు ఎలా వచ్చింది? జవాబు, తప్పెట్లను గుండె మీద పెట్టుకొని వాయించడం వలన దీనికి తప్పెట గుండ్లు అనే పేరు వచ్చింది. మూడో ప్రశ్న, తప్పెట గుండ్లను ఎవరు ప్రదర్శించేవారు? జవాబు, తప్పెట గుండ్లను యాదవులు ప్రదర్శించేవారు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది జానపద కళ గురించి చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. కోలాటం. గ్రామీణ ప్రాంతం ప్రజలు తాము చేసే నిత్యకృత్యాలలోని అలసటను మరచిపోయేందుకు ఉపయోగించే కళారూపం కోలాటం. కోలాటం ఆటలో కళాకారులు రెండు చేతులలో కోలాలు ధరించి వాటిని తాడిస్తూ కోలాటం ఆడుతారు. ఇందులో ఏక కోలాటం, జంట కోలాటం, జడ కోలాటం, స్త్రీల కోలాటం, పురుషుల కోలాటం లాంటివి ఎన్నో ఉన్నాయి. కోలాటం నృత్యంలో సుమారు 16 మంది నుండి 40 మంది వరకు పాల్గొనవచ్చు. ఈ పేరా ఆధారంగా 4 ప్రశ్నలను తయారు చేయమంటున్నారమ్మా. మొదటి ప్రశ్న చూడండి అమ్మా. గ్రామీణ ప్రాంత ప్రజలు నిత్యకృత్యాలలోని అలసటను మరిచిపోయేందుకు ఏం చేసేవారు?
రెండవది, కోలాటం ఎట్లా ఆడతారు? మూడవది, కోలాటంలోని రకాలేవి? నాలుగవది, కోలాట నృత్యంలో ఎంతమంది పాల్గొనవచ్చు? ఈ విధంగా ఈ 4 ప్రశ్నలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండమ్మా, కింది జానపద కళల పేర్లు చదవండి. వాటిలో మీ ప్రాంతపు జానపద కళలను గుర్తించి సున్నాను చుట్టండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? కింద ఉన్నటువంటి జానపద కళల పేర్లని చదవమంటున్నారు. వాటిలో మీ ప్రాంతంలో ఉన్నటువంటి జానపద కళలను గుర్తించి వాటికి సున్నా చుట్టమంటున్నాడు. కోలాటం, పులివేషం, హరికథ, గంగిరెద్దులు. ఈ విధంగా మీ ప్రాంతపు జానపద కళలను గుర్తించి దాని చుట్టూ సున్నాను చుట్టండి. ఆ చూడండమ్మా, 90 ఆమడలైనా వెళ్ళి తోలుబొమ్మల ఆట చూడాలి అనేది ఒక నానుడి. నానుడులు సామెతలు లాగే జనుల నోట పుట్టాయి. కింది సామెతలు చూడండి, వాటి అర్థాలు తెలుసుకోండి. సామెత: 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంట. అర్థము: ఎవరితోనైనా 6 నెలలు కలిసి ఉంటే వారి లక్షణాలు మనకు కొన్ని అబ్బుతాయి. మంచి వాళ్లతో ఉంటే మంచి లక్షణాలు, చెడ్డవారితో ఉంటే చెడ్డ లక్షణాలు కలుగుతాయని అర్థం. అలాంటివే 2 సామెతలు ఇక్కడ ఇచ్చారమ్మా. వాటి అర్థాలు మిమ్మల్నే రాయమంటున్నారు. మొదటి సామెత, రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెరచినట్లు. అర్థము: ఏదైనా పని ప్రారంభించేటప్పుడు దాని వలన వచ్చే కష్టాలకు భయపడకూడదు అని అర్థం. రెండవ సామెత, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు. అర్థం: చిన్న సంకేతం ద్వారా ఎంతో గొప్ప విషయాన్ని గ్రహించగల మేధావి అని అర్థము. ఈ విధంగా ఈ 2 సామెతలకి మీరు అర్థాలు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఈ అని ఇచ్చాడు చూడండమ్మా. కింది సామెతలను సరైన పదంతో పూరించండి. ఉదాహరణ, డాష్ పిల్ల డాష్కి ముద్దు, కాకి పిల్ల కాకికి ముద్దు. అదేవిధంగా కింద ఉన్న సామెతలను సరైన పదాలతో పూరించమని చెప్తున్నాడు. మొదటిది, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, మొక్కై వంగనిది మానై వంగున. మూడవది, అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లు. నాలుగవది, ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత. ఐదవది, నోరు మంచిదైతే ఊరు మంచిది. ఈ విధంగా సరైన పదాలతో ఆ సామెతలను పూరించాలమ్మా. ఈ చూడండమ్మా, పాఠం చదవండి. అందులో కొన్ని పదాలకు మీ ప్రాంతాలలో వేరు పదాలు వాడుతుండవచ్చు. అలాంటి పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణ, ఎటువంటి, ఎలాంటి.
అని ఇచ్చాడమ్మా. మిగతా 4 మిమ్మల్ని రాయమంటున్నాడు. మొదటిది ఎట్లా, ఎలా. రెండవది అట్లాగే, అలాగే. మూడవది అట్లా, అలా. నాలుగవది ఏమిటి, ఏంటి. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, స్వీయ రచన అనుంది. మొదటిది తోలుబొమ్మల తయారీలో రంగుల కోసం ఏమేమి ఉపయోగిస్తారు? జవాబు: తోలుబొమ్మల తయారీలో ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను ఉపయోగిస్తారు. రెండో ప్రశ్న చూడండమ్మా, కళాకారుల పిల్లలకు తోలుబొమ్మలాట కళలో ఏ ఏ అంశాలలో శిక్షణనిస్తారు? జవాబు: కళాకారుల పిల్లలకు చిన్నప్పటి నుంచి తోలుబొమ్మలు తయారు చేయటం, వాటిని ఆడించడం, పద్యాలు, పాటలు గానం, సంభాషణలు పలికే తీరు మొదలగు అంశాలలో శిక్షణనిస్తారు. మూడవది, తోలుబొమ్మలాటకు కథా వస్తువులుగా వేటిని తీసుకుంటారు? జవాబు: తోలుబొమ్మలాటకు రామాయణం, భారత, భాగవత కథా వస్తువులతో పాటు సమాజానికి అవసరమైన వేమన, సుమతి, నీతి పద్యాలు, శ్లోకాలను, సూక్తులను, నీతి వాక్యాలను, సామెతలను సందర్భానుసారంగా తీసుకుంటారు. నాలుగో ప్రశ్న, తోలుబొమ్మలాట గురించి 5 వాక్యాలు రాయండి. జవాబు: తోలుబొమ్మలాట క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందిన ప్రాచీన జానపద కళ. మహారాష్ట్ర నుండి వలస వచ్చిన ఆరెక్ కులస్తుల నుండి ఈ తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను, సహజ సిద్ధమైన రంగులను ఉపయోగిస్తారు. తోలుబొమ్మలాటలో రామాయణ, భారత, భాగవతాలతో పాటు సమాజానికి అవసరమైన అంశాలను సందర్భానుసారంగా ఉపయోగిస్తారు. ఈ కళాకారుల కుటుంబాలలో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళలో శిక్షణనిస్తారు. ఈ విధంగా ఈ 4 ప్రశ్నలకు మీరు సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. ఈ ప్రశ్న జవాబులను నేను నోట్స్లో ఇచ్చాను, మీరు అక్కడ చూసి రాస్తే సరిపోతుంది. సృజనాత్మకత అనుంది చూడండమ్మా. తోలు బొమ్మల్లాగే మనం గుడ్డలతో బొమ్మలు, కాగితంతో బొమ్మలు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ వేలికి తొడిగే కాగితపు బొమ్మలను చూడండి. ఇలాంటివి తయారు చేద్దామా? అయితే కాగితాలు తీసుకోండి, మీరు బొమ్మలు తయారు చేయండి, వాటిని ఉపయోగించి ఒక కథను చెప్పండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? మనం గుడ్డలతో బొమ్మలు తయారు చేయొచ్చు, అలాగే కాగితాలతో కూడా బొమ్మలు తయారు చేయొచ్చు. ఆ చిత్రంలో కనిపిస్తున్నట్టుగా మిమ్మల్ని కూడా కాగితంతో బొమ్మలు తయారు చేసి అలా వేళ్లకి తొడుక్కొని వాటిని ఉపయోగించి ఒక కథని చెప్పమని చెప్తున్నారు.
తర్వాత చూడండి అమ్మా, ప్రశంస అనుంది. జానపద కళలను ప్రదర్శించే కళాకారులను మీరు ఏ విధంగా గౌరవిస్తారు, ఏ విధంగా ప్రశంసిస్తారో చెప్పండి అని అడుగుతున్నారు. జానపద కళలను ప్రదర్శించే కళాకారులను మేము ఎంతగానో గౌరవిస్తాము. ఎందుకంటే వారు మన సంస్కృతిని, మన ప్రాచీన నాగరికతను భావితరాలకు తెలియచేస్తూ ఆ కళలను వృద్ధి చేస్తున్నారు. వారి గొప్పతనాన్ని ప్రశంసిస్తూ వాళ్ళకి సన్మానం చేస్తాము అని ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. ప్రాజెక్టు పని అనింది చూడండి అమ్మా. జానపద కళలకు సంబంధించిన వివిధ చిత్రాలను, పాటలను సేకరించండి, తరగతిలో ప్రదర్శించండి. జానపద కళలకు సంబంధించినటువంటి చిత్రాలను సేకరించమంటున్నారమ్మా. పాటలని కూడా సేకరించమంటున్నారు. వాటిని ఒక చార్టుపై అతికించి తరగతి గదిలో ప్రదర్శించమంటున్నారు. భాషాంశాలు అని ఉన్నాయి చూడండి అమ్మా. ఆ చూడండి, కింది వాక్యాలను చదవండి. మొదటిది, వాల్మీకి రామాయణాన్ని రచించాడు. రెండవది, దశరథుడు అయోధ్యను పాలించాడు. మూడవది, సంఘ సంస్కర్తలు దురాచారాలను నిర్మూలించారు. నాలుగవది, నవీన్ ఎలుక వీరుడు కథ చదువుతున్నాడు. పై వాక్యాలకు సంబంధించిన ప్రశ్నార్థక వాక్యాలను చదవండి. మొదటిది, రామాయణాన్ని ఎవరు రచించారు? రెండవది, అయోధ్యను ఎవరు పాలించారు? మూడవది, దురాచారాలను ఎవరు నిర్మూలించారు? నాలుగవది, ఎలుక వీరుడు కథను ఎవరు చదివారు? ఆ చూడండమ్మా పిల్లలు, పై వాక్యాలలో ఏ ప్రశ్నార్థక పదం ఉన్నదో గమనించండి. ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానాలేవో చెప్పండి. ఇలా ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని కర్త అని అంటారు. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? పై ప్రశ్నలకు వచ్చే సమాధానాలేవో చెప్పమంటున్నారు. ఇలా ఎవరు అనే పదానికి సమాధానం ఏదైతే వస్తుందో వారే కర్త అని చెప్తున్నారు. ఇప్పుడు రామాయణాన్ని ఎవరు రచించారు? ఎవరు రచించారమ్మా? వాల్మీకి కదా, కాబట్టి వాల్మీకి అనేది కర్త అవుతుంది. రెండో చూడండమ్మా, అయోధ్యను ఎవరు పరిపాలించారు? అయోధ్యను దశరథుడు పరిపాలించాడు కదమ్మా, కాబట్టి దశరథుడు అనేది కర్త అవుతుంది. మూడో చూడండి, దురాచారాలను ఎవరు నిర్మూలించారు? సంఘ సంస్కర్తలు కదమ్మా దురాచారాలు నిర్మూలించింది. సంఘ సంస్కర్తలు అనేది కర్త అవుతుంది. ఎలుక వీరుడు కథను ఎవరు చదివారు? నవీన్ చదివాడు కదమ్మా, నవీన్ అనేది కర్త అవుతుంది. ఈ విధంగా మీరు కర్తను గుర్తించాలి. కింది ప్రశ్నలను చదవండి. మొదటి చూడండమ్మా, వాల్మీకి దేన్ని రచించాడు? రెండవది, దశరథుడు దేన్ని పరిపాలించాడు? మూడవది, సంఘ సంస్కర్తలు వేటిని నిర్మూలించారు? నాలుగవది, నవీన్ ఏ కథను చదివాడు?
ఇందులో దేన్ని, వేటిని, ఏ ఇవన్నీ ఉన్నాయి చూసారా? ఈ ప్రశ్నలకి వచ్చేటువంటి సమాధానమే మనకి కర్మ అవుతుంది. ఇందులో వాల్మీకి దేన్ని రచించాడమ్మా? రామాయణాన్ని రచించాడు కదా. రామాయణం అనేది కర్మ అవుతుంది. దశరథుడు దేన్ని పరిపాలించాడు? అయోధ్యని కదా. అయోధ్య అనేది కర్మ అవుతుంది. సంఘ సంస్కర్తలు వేటిని నిర్మూలించారు? దురాచారాలను కదా. దురాచారాలు అనేది ఇక్కడ కర్మ అవుతుంది. నవీన్ ఏ కథను చదివాడు? ఎలుక వీరుడు అనే కథను చదివాడు. కాబట్టి ఎలుక వీరుడు అనేది కర్మ అవుతుంది మాట. ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానాలేవో చెప్పండి. మీరు చెప్పిన మాటలను అంటే ఎవరిని, దేనిని, వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. ఈ విధంగా మీరు కర్మని గుర్తించాలి. ఈ చూడండి, పై వాక్యాల్లో ఒక పని జరగటాన్ని తెలియచేసే పదాలను క్రియలంటారని మీకు తెలుసు. పనిని తెలియజేయనదే క్రియ. కాబట్టి క్రియల్ని గుర్తించడం మీకు వచ్చు. చూడండి, కింది వాక్యాలను చదవండి, కర్త కర్మ క్రియలను గుర్తించి రాయండి. ఏం చెప్తున్నాడమ్మా? కింద కొన్ని వాక్యాలు ఇచ్చారు, వాటిల్లో కర్త కర్మ క్రియలను మీరు గుర్తించాలి. మొదటి చూడండి అమ్మా, తాబేలు కుందేలును ఓడించింది. తాబేలు అనేది కర్త. ఎవరిని ఓడించింది? కుందేలుని కదా. కుందేలు కర్మ అవుతుంది. ఓడించింది అన్నది క్రియ అవుతుంది. అలాగే రెండవది, సుబ్బు బొమ్మలు గీశాడు. సుబ్బు అనేవాడు కర్త అవుతాడు. ఏం గీశాడు? బొమ్మలు కదా. బొమ్మలు అనేది కర్మ, గీశాడు అనేది క్రియ. మూడవది, మేరీ పాట పాడింది. మేరీ కర్త. ఏం పాడింది? పాట కదా, అది కర్మ అవుతుంది. పాడింది అన్నది క్రియ అవుతుంది. నాలుగవది, గాంధీ మనకు స్వాతంత్రం సాధించాడు. గాంధీ అనేది కర్త. ఏం సాధించారు ఆయన? స్వాతంత్ర్యం కదా. స్వాతంత్ర్యం అనేది కర్మ అవుతుంది. సాధించాడు అనేది క్రియ అవుతుంది. ఐదవది, శ్రీకృష్ణదేవరాయలు విజయనగరాన్ని పాలించాడు. శ్రీకృష్ణదేవరాయలు అన్నది కర్త. దేన్ని పరిపాలించాడు? విజయనగరాన్ని కదా, అది కర్మ అవుతుంది. పాలించాడు అన్నది క్రియ అవుతుంది. ఈ విధంగా మీరు కర్త కర్మ క్రియలను గుర్తించాలి. చూడండమ్మా, క్రియలు ప్రధానంగా రెండు రకాలు: సమాపక క్రియ, రెండు అసమాపక క్రియ. ఒక క్రియాపదం వాక్యాన్ని పూర్తి చేస్తే అది సమాపక క్రియ అవుతుంది. ఉదాహరణకు సలీం పాఠం చదివాడు. ఒక క్రియాపదం వాక్యాన్ని పూర్తి చేయలేకపోతే అది అసమాపక క్రియ అవుతుంది. ఉదాహరణకు సలీం పాఠం చదివి అని మిగతా వాక్యం ఉందనుకోండి, అప్పుడు అది అసమాపక క్రియ అవుతుంది. ఇలాంటి వాక్యాలు మీ ముందు పాఠాలలో ఉన్నాయి, గుర్తించి రాయండి.
మీ ముందు పాఠాల్లో ఉన్నటువంటి సమాపక క్రియావాక్యాలు, అసమాపక క్రియావాక్యాలని రాయమని చెప్తున్నాడమ్మా. సమాపక క్రియావాక్యం మొదటిది, క్రాంతి అక్షయలు కుటుంబ సభ్యులతో కలిసి పాడేరు వచ్చారు. రెండవది, ఆనాడు చిన్నపిల్లలకే పెళ్లిళ్లు చేసేవారు. మూడవది, నరసింహస్వామి జయంతి ఉత్సవాలు జరిపింది. నాలుగవది, వియాన్కి వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు. అసమాపక క్రియావాక్యం మొదటిది, తాళ్లపాక అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటికీ ఏ తాళం వాడాలో కూడా చెప్పింది. రెండవది, జీసస్ పశువుల మధ్య పుట్టాడని, ధర్మశాలలో ఖాళీ లేనందున పశువుల కొట్టంలోనే ఉండవలసి వచ్చిందని బైబిల్ చెబుతోంది. మూడవది, క్రిస్మస్ రోజున మిత్రుల ఇళ్లకు వెళ్లి క్రిస్మస్ శుభాకాంక్షలు చెబుతారు. నాలుగవది, రంగులు బూడిద కలిపిన నీరు గొట్టాల్లో నింపి ఒకరిపై ఒకరు చల్లుకుంటారు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ధారణ చేద్దాం.
విద్య వలనను వినయంబు, వినయమునను బడయు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలనను ధర్మంబు, దాని వలన ఐహికా మూష్మికా సుఖంబులందు నరుడు.
భావం, మానవుడు విద్య వలన వినయాన్ని పొందుతాడు. వినయం వల్ల అర్హత వస్తుంది. అర్హత ధనాన్ని చేకూరుస్తుంది. ఆ ధనం వల్ల ధర్మం చేయవచ్చు. ధర్మగుణం వల్ల ఈ లోకంలోనూ తరువాత పరలోకంలోనూ సుఖాలు పొందుతాడు. ఈ పద్యాన్ని భర్తృహరి సుభాషితాల నుండి సేకరించారమ్మా. ఈ పద్యంలో ఏం చెప్తున్నాడమ్మా? విద్య వలన వినయం అనేది తెలుస్తుంది. ఆ వినయం తెలియటం వల్ల అర్హత అనేది వస్తుంది. దాని వలన ధనము వస్తుంది. ఆ ధనం ఉండటం వల్ల ఏం చేస్తాడు అతను? ధర్మం చేయగలుగుతాడు. అలా ధర్మం చేయటం వల్ల ఈ లోకంలోనూ పరలోకంలో కూడా అతడు సుఖాలను పొందుతాడు అని చెప్తున్నారు ఈ పద్యంలో. పద్యాన్ని మరొకసారి చూద్దాం.
విద్య వలనను వినయంబు, వినయమునను బడయు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలనను ధర్మంబు, దాని వలన ఐహికా మూష్మికా సుఖంబులందు నరుడు.
తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.